టే
ఆటోలు, ఆర్డినరీ బస్ అంతే, బస్సులు లేవు.
ఆర్డినరీ రెండు బస్సులు తిరుగుతున్నాయి అంతే.
5 అవర్స్
నువ్వు అంతే, నేను తీసేవాడిని, నువ్వు అవ్వకు పో అంటాను.
అడిగితే 1 hour 1 hour అన్నారు. 2 hours పైన అయిపోయింది, ఒక బస్సు రావడం.
ఒక బస్సు లేదు.
ఈ ఒక్క రోజు కాదు, ఇంచుమించు 20 డేస్ నుంచి ఇదే అవస్థ. ఆ మీటింగ్కి పోయినా ఈ మీటింగ్కి పోయినా ఇంకా మళ్ళీ ఈ డిపోలో వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం కిరీటాలు పెడతారు ప్రజలకు, ఏం పాలిస్తున్నారు వీళ్ళు? ఏమన్నా మాడితే ఎవరిని అక్కడ ఎక్కడ పోయి మేము ఎవరిని అడగాల? బైక్లో రావాలంటే ఎండలు మండిపోతున్నాయి, ఇంజన్లే పేలిపోయే లెవెల్లో ఉన్నాయి అవి. అవి రాలేక బస్సులో వస్తే ఇది మా అవస్థ. ఇది మరీ అరాచకం, దారుణం ఇది.
లేదు లేదు లేదు, ఏవునా?
ఇప్పుడు ప్రజలకు అవసరానికి ప్రజలకు బస్సులు
అవునా, రండి అన్న ఇట్లయితే అన్న, ఇట్లా
ఏం చేయట్లేదు మీటింగ్ సౌకర్యం ఆ పార్టీ కోసమే ఉన్నాయి, ఆ పార్టీ కోసం తిప్పుతా ఉన్నారు వాళ్ళు.
కాదు ఉన్నాయి. బస్సులు అనేది వైఎస్ఆర్ పార్టీ కోసం, వైఎస్ఆర్ పార్టీ కోసం బస్సులు ఉన్నాయి. రైట్. మీరు ఎక్కడ వెళ్ళామా?
పదన్న,
ఎప్పటి నుంచి ఉన్నారు? 3 అవర్స్ నుంచి ఉన్నారు. 3 అవర్స్ నుంచి ఇక్కడే ఉన్నారు. మీరమ్మా? 4 o'clock నుంచి ఉన్నారు. మీరమ్మా? చింతపట్టి పని ఎప్పటి నుంచి ఉన్నారు? 4:30 నుంచి ఉన్నారు. బస్సులు లేవు ఇక్కడ.
అట్లా తీసుకోరా ఇష్టమే.
మీరు తిరుపతి బస్సులు వస్తున్నాయా? బస్సులే లేవు. రైట్. మీరు ఎక్కడ వెళ్తున్నారమ్మా? మీరు ఎక్కడ ఎంతసేపు నుంచి ఉన్నారు?
రండి అన్న, రండి అన్న.
మీరు 4 o'clock నుంచి ఉన్నారు అక్కడే. బస్సు రాలేదు.
రాలేదు సార్ బస్సు. వెళ్ళేది వెళ్ళాల, బస్సులు లేవు. అన్నీ హైటెక్ బండ్లు. ఉండే వాళ్ళు పోతారు, లేని వాళ్ళు ఏం చేసేది?
ఎవరు డిఎం ఎవరు రాలే ఇక్కడికి,
కాజాన్న, మోనా నాకు ఫోన్ కర్ జల్దీ, మోనా నాకు ఫోన్ కర్, మోనా నాకే
బండ్లు కూడా లేవు.
వచ్చి కూడా అడిగే పరిస్థితిలో లేవు.
ఎవరు లేరు సార్. ఇంత క్రౌడీగా ఉన్నా కానీ ఎవరు లేరు సార్.
ఇంతసేపు నిలబడి నిలబడి ఆడ కూర్చున్నాను. ఇంకా మీరు వచ్చినారు MLA గారు.
ఎవరు వాడిని పిలిచండి, ఎవరున్నారు?
అదే సార్, అది పోయిండు కోసం రావాలంటారు.
అయ్యా పని
కవర్ చేస్తే మొత్తం ప్రజలందరూ కవర్ అయిపోతారు.
నాన్న చేతి పదన్న, సోమన్
ఇదంతా కవర్ చేయండి మా తమ్ముడు, ప్రజలంతా ఉండేది.
చేతి పద, చేతి పద.
SPM college.
ఈ బస్సులో ప్రజలకు సౌకర్యం లేకుండా వైఎస్ఆర్ పార్టీకి సౌకర్యంగా ఉన్నాయి
అవును సార్, వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉండాలి సార్. ఇదంతా గవర్నమెంట్ ప్రభుత్వం ఇదే కదా సార్, ఆర్టీసీ కాదు, టోటల్గా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, సచివాలయం కానీ, వాలంటీర్లు కానీ, మొత్తం టోటల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అనుకూలంగా వాళ్ళ చే అనుసంధానంలో వెళ్తుంది అంతే.
అంతే. వాళ్ళ కన్సర్న్లో జరుగుతుంది,
ప్రజలకు అనుసంధానంగా లేవు సార్, వాళ్ళ అనుసంధానంలో నడుస్తుంది అంతే. సిస్టమ్ అంతా వాళ్ళ సిస్టమ్ అంతా వాళ్ళకు నచ్చినట్టు చేస్తుంది అంతే.
వాళ్ళ అవసరాలు మేరకు.
ప్రజలకు పబ్లిక్ నచ్చినట్టుగా ఎవరు చేయలేరు.
ఇంకా హైటెక్ అంటే ఆర్డినరీలో ఎట్లా పోతారు మీరు? అది దాని లోపల వెళ్ళిపోతున్నారా?
అంతే సార్, వాళ్ళకి
లాంగ్ నుంచి వచ్చి బస్ స్టాండ్కి పోయింటారు.
అది ఆర్ట్ సార్ అది.
ఎవరు స్టాఫ్ ఎవరు లేరు? ఆయన ఏమన్నారు?
సార్, మీరు పిలిచినా కానీ రాదు సార్, మీరు పిలిచినా కానీ రాదు సార్, నేను చెప్తున్నాను వాస్తవంగా.
స్లోగా స్లోగా పొమ్మన్నా. తీసినానా తీసినానా?
బస్సులు లేవు ఈడ.
అన్నా అన్న కాల్ మాట్లాడుతున్నారు.
చూడండి, 2 గంటల నుంచి లేదంట ఈడ. మా ఒక్క చెప్తా ఉంది. యాడ నుంచి పంపిస్తారు, ఎప్పుడు పంపిస్తారు? 2 గంటల నుంచి మనుషులు ఈడ ఉండాలంటే బస్సులు లేవంటని. ఇప్పుడు ఇంతమంది ఒకేసారి పంపిస్తారా బస్సులు మీరు? ఇప్పుడు డిపోలో దాదాపు ఒక 2000 మంది ఉన్నారు. ముందు పంపించండి. బస్సులు ఎక్కడ పోయినాయి? బస్సులు ఎక్కడున్నాయి? అన్ని బస్సులన్నీ ఆడిపోయినాయి.
వైఎస్ఆర్ పార్టీకి వినా సార్. వైఎస్ఆర్ సిద్ధం సిద్ధం సిద్ధం
గ్యారేజ్లో ఏమైనా పూజ జరుగుతుందా? ఆయుధ పూజ జరుగుతుందా?
సిద్ధం మీటింగ్ వినా సార్ బస్సులన్నీ.
సిద్ధం పూజనా?
అది కూడా పట్టండి, బ్యాగ్ కూడా.
హిందూపురం మాది.